J S School of Nursing freshers day, farewell day celebrations ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఫేర్వెల్ డే సెలబ్రేషన్స్ లో directors K Chinnababu, D Suresh Babu, D Rambabu, M V సుబ్బారెడ్డితో పాటు నర్సింగ్ స్టాఫ్, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు హాజరయ్యారు.
My suggestion from my side to you people, try to upgrade yourself. Okay? Don't uh, be like this, uh, don't stay like this as a G N M nurse working in somewhere hospital in your home. Fifth one is, very last and final thing I would like to say. From today onwards, you are, you are having freedom to earn by yourself. So make sure spend, earn and spend responsible. Okay? Earn and spend responsible. That's, these are the five things I would like to say. All the best for your future. And you don't stay, don't be like this G N M only. Try to be upgrade yourself. Thank you very much.
You. All the very best and may God bless you. And uh, freshers, <clears throat> a warm welcome to you. And uh, you have come from different parts of the state, different parts of India, and uh, you have come with a good vision here. So this college will support you a lot and uh, uh, try to uh, learn much from here. Okay, all the very best and uh, God bless you all once again. Very happy to see you all here and thank you so much.
మీద ఉన్న మేడమ్స్, సార్స్ అందరూ బాగా చక్కగా చేశారు. యాక్చువల్గా వాళ్ళు చెప్పినవి మీరు ఆచరణలో పెడితే మీకు బంగారు భవిష్యత్తు ఉండిద్ది. ఫేర్వెల్ తీసుకునే స్టూడెంట్స్కి నాకు చిన్న స్మాల్ రిక్వెస్ట్, మీ దగ్గరికి ట్రీట్మెంట్ వైద్యం కోసం వచ్చిన పేషెంట్స్ని చులకనగా చూడొద్దు ప్లీజ్. ఇక నుండి మీరు డైరెక్ట్గా ఫుల్ టైం స్టాఫ్ నర్స్గా వెళ్తున్నారు కదా, హాస్పిటల్లో కానీ ఇంటి దగ్గర కానీ ఎవరన్నా అనారోగ్యంతో ఉంటే వాళ్ళకి అభిమానం ప్రేమతో సర్వీస్ చేయండి. అదే మీకు దేవుడు పూర్తికాలం మీకు రక్షణ కల్పిస్తాడు.
ఎవరిని చులకనతో చూడొద్దు. సీనియర్స్ జూనియర్స్ని చులకనగా చూడొద్దు, జూనియర్స్ సీనియర్స్ని చులకన చూడొద్దు. దయచేసి ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. Thank you all.
Farewell ఫంక్షన్కి విచ్చేసినటువంటి మన జేఎస్ కాలేజ్ యంగ్ డైరెక్టర్స్ అయినటువంటి చిన్నబాబు సార్ గారికి, సురేష్ గారు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రిన్సిపాల్ మేడం గారికి, టోటల్ స్టాఫ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఫేర్వెల్ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా చేస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు జేఎస్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్, ఈ జేఎస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉందో అది టూ థౌజండ్ ఎయిటీన్ ఈ సంస్థ స్థాపించి ఈ ఎయిటీన్లో మేము డైరెక్టర్స్గా ఇక్కడ రా వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ ఐదు బ్యాచెస్, ఫైవ్ బ్యాచెస్ ఇక్కడ నుంచి అవుట్ గోయింగ్ బ్యాచెస్ వెళ్ళటం జరిగింది. ఆ బ్యాచెస్లో ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు సంపాదించి ప్రతి ఒక్కరూ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునేంత అవకాశం లేకుండా వాళ్ళు జాబ్లో సెటిల్ అయ్యి ఒక ఉన్నతమైన స్థితిలో వాళ్ళు అంతా ఉన్నందుకు జేఎస్ కాలేజీ వాళ్ళని చూసి ఎంతో గర్వపడుతుంది. ఎందుకంటే ఈ సంస్థ చదివిన వెంటనే ఉద్యోగం కల్పించే సంస్థగా ఎదిగినందుకు మా సంస్థ నుంచి ప్రతి ఒక్కరికి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే స్టూడెంట్ ఇక్కడికి ఎన్నో ఆశలతో వస్తారు. మనము ఇక్కడ చదవగలమా చదవలేమా అని ఒక అవ అపనమ్మకంతో ఇక్కడికి వచ్చి ఈ కాలేజీలో జాయిన్ అయ్యి పేరెంట్స్కి మేము ఎన్నో చెప్పి ఇక్కడ కెరీర్ నర్సింగ్ ఎలా చదవాలి, నర్సింగ్ చదివిన తర్వాత మనకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అవకాశాలు మనం ఎలా అందిపుచ్చుకోవాలి, మిగతా కోర్సులకి మన నర్సింగ్కి ఎలాంటి డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పి ఇక్కడ తీసుకొని వచ్చి వాళ్ళకి త్రీ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్ బీఎస్సీ నర్సింగ్ కానీ చదువు, స్టడీస్, ట్రైనింగ్ అన్నీ ఇప్పించి వాళ్ళకి భవిష్యత్తులో ఒక ఎంప్లాయ్మెంట్ జాబ్ కూడా కల్పించి మనము ఇక్కడి నుంచి పంపడం జరుగుతుంది. అది ఒక్క నర్సింగ్ విద్యకే సాధ్యమైందని నేను తెలియజేస్తున్నాను. అలాంటి విద్య మీరు చదువుకుంటున్నందుకు చాలా గర్వకారణంగా చాలా గర్వకారణంగా నేను చెబుతున్నాను. ఎందుకంటే మిగతా మీ ఫ్రెండ్స్ ఏదైతే ఉన్నారో మిగతా చదువులు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉంటారు, డిగ్రీలు చదువుతున్న వాళ్ళు ఉంటారు, టీటీసీ చదివిన వాళ్ళు ఉంటారు. మీ క్లాస్మేట్సే మీతో పాటు నర్సింగ్కి మీరు ఎలాగైతే వచ్చారో అలా కెరీర్ వాళ్ళు కూడా స్టార్ట్ చేసి ఉంటారు. కానీ ఆ కెరీర్లో వాళ్ళు చదివి ఏం చేస్తున్నావమ్మా అంటే నేను పలానా చదివి ఖాళీగా ఉన్నాను అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఒక నర్సింగ్ చదివిన స్టూడెంట్ ఎప్పుడు నేను చదువుకొని ఖాళీగా ఉన్నానని చెప్పుకునే రోజు ఎప్పటికీ రాదు. అది మీరు గర్వపడాలి. ఎందుకంటే ఈరోజు ఇంట్లో మనం నలుగురు ఉన్నా ముగ్గురు ఉన్నా నలుగురు చదువుతున్నారు. ఈరోజు పేరెంట్స్ పేరెంట్స్ ఎవరు చదివించకుండా ఎవరు లేరు. ఇంట్లో ఎంతమంది స్టూడెంట్స్ అయితే ఉన్నారో అంతమందిని పేరెంట్స్ చదివిస్తున్నారు. ఎందుకు? చదువుకుంటే వాళ్ళు వాళ్ళ కాలమైన వాళ్ళు బతుకుతారు అనే ఆశతో తల్లిదండ్రులు చదివిస్తున్నారు. ప్రతి చదివిన స్టూడెంట్కి ఉద్యోగం రావాలి గవర్నమెంట్ సెక్టార్లో అంటే ఈ రోజు ఉన్న సిచ్యువేషన్లో చాలా కష్టం. అలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో ఇలాంటి కోర్సు ఒకటి చదువుకుంటే తప్పనిసరిగా మీరు సక్సెస్ సాధిస్తారు. అలాంటి సక్సెస్ సాధించడానికి ఇలాంటి యంగ్ డైనమిక్ అంటే ఫ్యాకల్టీ మీకు ఇక్కడ ఉన్నారు. యంగ్ డైనమిక్ అంటే చాలా ఉత్సాహమైన ఫ్యాకల్టీ మీ ఇక్కడ js కాలేజీలో ఫ్యాకల్టీ ఉన్నారు. మీకు ఎనీ టైం ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా రెక్టిఫై చేయడానికి మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ స్టేజ్ మీద ఉన్న ఫ్యాకల్టీ అంతా మీకు గైడ్ చేయడానికి ఉన్నారు. ఆ రోజుల్లో నర్సింగ్ చదవాలన్నా ఏదో ఒకరు ఇద్దరు ఫ్యాకల్టీ తోటి చదువు చెప్పేవాళ్ళు. కానీ ఇలా ఇలాంటి ఫుల్ స్ట్రెంత్ ఫ్యాకల్టీ ఇక్కడ చదువు చెబుతుంది. మీకు ఎన్నో అవకాశాలు అవి అందిపుచ్చుకొని మీరు సక్సెస్ఫుల్గా ఈ కోర్సును కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇందాక సార్ చెప్పారు, మీకు ఉదాహరణ చెప్పారు సార్ అక్కడ, మీకు అర్థమైందో లేదో అది అది అర్థం చేసుకుంటే జీవితంలో ప్రతిరోజు గుర్తు తెచ్చుకునే ఆ విషయం అది. నాయక్ సార్ చెప్పిన విషయం ప్రతిరోజు మనము దాన్ని గుర్తు చేసుకోవాలి, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము అనేది. మనము టెంపుల్కి వెళ్ళాము, ఆ టెంపుల్లో మనం కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ ఎక్కడా కొట్టాలి? ఆ గుడి ముందు ఒక రాయి ఉంటుంది, ఆ రాయి తీసుకొని వచ్చి ఆ కొట్ట ఆడ పెడతాము. కొన్ని వేల మంది భక్తులు వచ్చి ఆడ రోజు కొబ్బరికాయ కొడతానే ఉంటారు. ఆ కొబ్బరికాయ ఆ కొట్టేటప్పుడు ఆ రాయి అనుకుందంట, నేను కొన్ని కొంతసేపు ఓర్చుకొని ఉంటే ఆ శిల్పి చెక్కిన శిల్పి చెక్కిన దానికి నేను అందంగా తయారయ్యిన దాన్ని నేను వెళ్ళి అక్కడ గుళ్ళో పూజలు పాలాభిషేకం చేయించుకుంటున్నా చేయించుకునేవాడిని. నేను ఆ దెబ్బలకు ఓర్చుకోలేదు, ఈరోజు నేను ఇక్కడ దెబ్బలు తింటున్నాను రోజు అని ఆ రాయి రోజు బాధపడుతుందంట.
అలాగే మనం ఇప్పుడు ఎక్కడైతే మనం ఇక్కడ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చదవటానికి ఇక్కడ మనం సందిగ్ధత లేమో, జీవితంలో కూడా మనము కష్టపడుతూనే ఉంటాం. ఎప్పుడైతే మనం ఈ మూడు సంవత్సరాలు కష్టపడి చదువుకొని సక్సెస్ఫుల్గా ఇక్కడ js కాలేజీలో ఒక పట్టాన్ని పొంది మీరు బయటికి వెళ్తారో అప్పుడే మీరు సక్సెస్, నిజమైన సక్సెస్ పొందిన విద్యార్థులుగా మీరు బయటికి వెళ్తారు. అది మీరు ప్రతిరోజు మీరు గుర్తుంచుకొని మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము, చదువుకోవాలి. ప్రతిరోజు మనం ఇక్కడ మనం చదువుకొని మన కెరీర్ స్టార్ట్ చేసుకొని మన కెరీర్ని ఇక్కడే ఫుల్ఫిల్ చేసుకొని మన లైఫ్ని ఇక్కడే మనము గెయిన్ చేసుకొని మనం ఈ ఈ క్యాంపస్ నుంచి బయటికి వెళ్ళాలి అని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు ప్రతి ఒక్కరూ సక్సెస్ పొంది ఇక్కడ ఒక ఉద్యోగంతో మీరు బయటికి వెళ్తారు. ఈరోజు ఇక్కడ చదివిన ప్రతి ఒక్క స్టూడెంటు గవర్నమెంట్, ప్రైవేట్ జాబ్ కాదు, ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ జాబ్తో ఈరోజు సెటిల్ అయిపోయి ఉన్నారు. ఈ ఇన్స్టిట్యూషన్లో చదివిన ప్రతి ఒక్క విద్యార్థిని కూడా, ఒక విద్యార్థిని ఏమన్నా ఖాళీగా ఉంది ఫ్యాకల్టీకి తీసుకుందాము అంటే సార్ మాకు గవర్నమెంట్ జాబ్ వచ్చేసిందని చెబుతున్నారు. అలా ఫ్యాకల్టీ లేని స్థితిలో ఈరోజు నర్సింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఫ్యాకల్టీ దొరకట్లేదు. ఎందుకయ్యా అంటే బెడ్ సైడ్ వాళ్ళ గవర్నమెంట్ జాబ్స్ వచ్చేసాయి. అలాంటి అవకాశాలు ఉన్న ఈ నర్సింగ్ కోర్సులో మీరు అందరూ చేరి అవుట్ గోయింగ్ చదువుకొని కష్టపడి బయటికి వెళ్తున్నారు. అలాగే కష్టపడి చదువుకోవటానికి ముందుకు వచ్చి ఇంకా ఫ్రెషర్స్గా మీరు జాయిన్ అయ్యారు. మీరందరికీ కెరీర్ బాగుండాలని ఆల్ the best చెబుతూ మీరంతా మీ సక్సెస్గా, మీ బ్రైట్ ఫ్యూచర్ సక్సెస్గా ఉండాలని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much.
Dubai వెళ్ళొచ్చు. ఆ అవకాశాలు ఉపయోగించు ఉపయోగించుకుంటారని మీకు తెలియజేస్తున్నాను. అవుట్ గోయింగ్ బ్యాచ్ అందరికీ all the best. Thank you.
అత్యంత ప్రేమపూరితమైన సన్మానం ఫ్రమ్ థర్డ్ ఇయర్ జిఎన్ఎంస్.
D J Vivek. D J Vivek N Z B.
Let's I call Teja madam onto the stage. Teja madam, Sudha madam, please come onto the dais. Please ma'am, please come forward.
Rajahmundry Ragamanjari పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి.
Madam, please. Come on, please madam, please, please madam. Please madam. Please madam, please come on to the dais. Teja madam, Sudha madam. Teja madam.
రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇచ్చత పోతది, అది పోతే ఇంకోతొస్తది.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.